పేదింటివాడు మెచ్చింది, గొప్పింటివాడు నచ్చింది, తెల్ల సంకెళ్లను తెంచింది, స్వాతంత్ర్యాన్ని తెచ్చింది. మన గాంధీ నెహ్రూల మన ఇందిరమ్మ నడిచింది, రాజీవు శ్వాస విడిచింది, సర్వత్యాగములకు మారు పేరు. మనకు మహామహులనిచ్చింది, మన దేశమంత మెచ్చింది, ప్రాజెక్టులన్నీ కట్టింది, పల్లె రూపురేఖ మార్చింది. రారాజురై తన్నలకు ఉచిత విద్యుత్తును ఇచ్చింది, పావలాకు రుణమిచ్చెను. ప్రతి మహిళ.
ఈ సందర్భంగా ఆ ప్రజలకి కాకుండా JAGTIAL జిల్లాకు ఎనలేని సేవలు అందించిన విషయం మనం మర్చిపోలేనటువంటిది. ఆనాటి కల్లోలిత ప్రాంతంలో మరి వైఎస్ఆర్ హయాంలో రోడ్డు భవనాల శాఖ మంత్రులుగా మన జీవనన్న ఆహ్వానం మేరకు 2 మార్లు మరి JAGTIAL నియోజకవర్గంలో పల్లెబాట నగరబాటల మనకు ప్రయాణం చేసి వైఎస్ఆర్ గారు ముందెన్నడూ లేని విధంగా గత 50 సంవత్సరాలు లేని విధంగా మనకు అనేక రకమైన కార్యక్రమాలు జీవనన్న కోరగానే ప్రసాదించి మరి మనకు JAGTIAL ప్రాంత అభివృద్ధికి ఎన్నో విధాలుగా ఉపయోగపడ్డది. వారిని మనం నిజంగా చిరస్మరణీయుడు, వారు ఎప్పటికీ మర్చిపోలేము. ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ముఖ్యంగా మన JAGTIAL నియోజకవర్గంలో జీవనన్న కోరగానే 50 సంవత్సరాల్లో లేని విధంగా పల్లె పల్లెకు ప్రతి రోడ్డు కానీ మౌలిక వసతులు కల్పించి అనేక విధులు కల్పించి మరి ఆ నాయకుని సేవలు నిజంగా మనం మరవలేనటువంటివి. మరి వారి పంతాలో ఆనాటి రాజీవ్ గాంధీ ప్రధానిగా కోరి రాజీవ్ గాంధీ ప్రధాని చేసి 83లో రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉండి కాంగ్రెస్ పార్టీ పట్టుత్వానికి మరి దోహదపడ్డ మన వైఎస్ఆర్ గారు, దివంగత నేత గారు అమరులు. వారి నిజంగా కూడా మనం ఎల్లవేళలా స్మరించు.
थे जो आज़ादी के बाद जो माइनॉरिटीज़ के लिए नहीं मिला वो जो है उन्होंने कर गए। 4% रिजर्वेशन हो। और जीवन रेड्डी साहब का मैं आभारी हूँ कि आपने राजशेखर रेड्डी साहब के साथ मिलके स्कॉलरशिप, फीस मतलब बीसी हॉस्टल जो जीवन रेड्डी साहब माइनॉरिटीज़ के लिए और उसके बाद सारे बच्चों को जो है तालीम हासिल करने के लिए ये सहूलतें आप जो है फ़ायदा किए। मैं राजशेखर रेड्डी के साथ जनाब जीवन रेड्डी साहब का भी शुक्रिया अदा करता हूँ कि उनके करते लाखों बच्चे पोस्ट ग्रेजुएट जो तालीम हासिल कर रहे हैं, स्कॉलरशिप, फीस रिम्बर्स बीसी हॉस्टल मिल रहा। ये ऐसे कामा करे, स्कॉलरशिप हो, फीस रिम्बर्स हो और जो आरोग्यश्री हो और जो 4048 जो लगाए हैं वो नाकाबिले बयान है। और इनकी मकबूलियत ये जो पब्लिक को दिए वो अमेरिका में भी नहीं है। वो ऐसे चीज़ें करके खुद दिन आए, फरिश्ते के साथ भी आया, सबके लिए काम करे और आज जो है दुनिया से चले गए। लेकिन मिसाल बना के गए कि हुकूमत ऐसा चला सकते, गरीबों का ऐसा फ़ायदा कर सकते। हुकूमत ये है, उनके दौर में 2 माइनॉरिटीज़ मिनिस्टर थे, आज एक भी माइनॉरिटीज़ मिनिस्टर नहीं है। आज जो है हम रेवंत रेड्डी साहब भी जो है हमारे साथ अच्छे हैं, हमारे को अच्छे चीज़ करते बोले, आगे उनसे उम्मीद है कि उन्होंने भी राजशेखर रेड्डी साहब के बताए हुए रास्ते में चलते हुए हमको सब साथ लेके चलेंगे। बल्कि हमारे दुआएं हमेशा जनाब जीवन रेड्डी साहब साथ, रेवंत रेड्डी साहब के साथ है। और आइंदा आप लोग भी कांग्रेस के साथ जुड़ जाओ, आने वाले हर इलेक्शन में कांग्रेस को भरपूर मेजॉरिटी दो और जीवन रेड्डी साहब के हाथ मजबूत करो।
ఇప్పటికీ చనిపోయిన ప్రజల గుండెల్లో ఉన్న వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చరిత్రలో మిగిలిపోయిన నాయకుడు. వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రతి కుటుంబాన్ని గుండెను టచ్ చేసిన నాయకుడు. అతను ముఖ్యంగా 108 కానీ, 104 కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, రైతు రుణమాఫీ కానీ ఏకకాలంలో చేసిన వ్యక్తి. ఇప్పటికీ ఏ నాయకుడు కూడా అతని లెక్క పని చేయలేదు. అతన్ని తలుచుకోవడం మేము అందరం గర్వంగా ఫీల్ అవుతున్నాం. అతని దగ్గర మేము కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవడానికి మేము అందరం హ్యాపీగా ఉన్నామని చెప్పి చెప్తున్నాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మేము ఘనంగా నివాళులర్పిస్తున్నాం.
చాలా బాధాకరము రోజు. ఎందుకంటే మన వైఎస్ఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నేను ఒక పేద కుటుంబంలో పుట్టాను. నాకు కూడా హార్ట్ వచ్చింది. అంత పైసలు అప్పుడు లేవు నా దగ్గర. దాదాపు ఒక 10-12 సంవత్సరం అయింది. అపోలో హాస్పిటల్లో ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి గారు తీసిన ఆరోగ్యశ్రీ కార్డుతోని జీవిస్తున్నాను. వారు ఎక్కడ ఉన్నాను కానీ వారు ప్రతి మన telangana గారి అప్పుడు ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అందరి గుండెలు ఉంటారు. రాజశేఖర్ రెడ్డి గారు వారు చేసిన సేవలు పనులు మేము మర్చాం. నేనైతే వారికి హ్యాండ్సప్ చేస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
ఈరోజు వైఎస్ఆర్ గారి జయంతి సందర్భంగా మన JAGTIAL జిల్లాలోని ఇందిరా భవన్లో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా వైఎస్ఆర్ గారు మధ్యతరగతి వాళ్ళకి, మనకి ఎంత పేదవాళ్ళు ధనవంతులు ఎవరు ఉన్నా అని మధ్యతరగతి వాళ్ళకి న్యాయం చేసే విధంగా ఏంటి ప్రతి వ్యక్తికి మనకు తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, ఆరోగ్యంగా ఉండడానికి వైద్యం, మరియు చదువుకోవడానికి విద్య, ఇవన్నీ రకాల ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా తను పరిపాలన కొనసాగించాడు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మనకు ఈ మహిళలకు, రైతులకు, రైతు కుటుంబాలకు ఉన్నటువంటి మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు వాళ్ళకు ఒక వరి ధాన్యాలు కళ్ళాల మీద ఉండి ఎంతో కష్టపడడం జరిగింది. వీటిని దృష్టిలో ఉంచుకొని ముఖ్యంగా మహిళలకి ఈ వాటిని సెంటర్లు ఏర్పాటు చేసి కొనుగోలు చేసి అందరికీ న్యాయం జరిగే విధంగా, ప్రతి ఒక్క వారికి న్యాయం జరిగే విధంగా అతను పరిపాలన కొనసాగించడం జరిగింది. ఇక ముందు ముందు కూడా మన కాంగ్రెస్ పార్టీలో అదే విధంగా జరగాలని కోరుకుంటున్నాను.
ఈరోజు డాక్టర్ స్వర్గీయ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ telangana రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేసిన డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా 75వ జన్మదిన సందర్భంగా ఇక్కడికి ఇందిరా భవన్లో ఈరోజు మన గౌరవనీయులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారి సమక్షంలో, అట్లాగే మాజీ CHAIRMAN గిరినాగభూషణం గారు, అనిత గారు, టౌన్ ప్రెసిడెంట్ గారు, అట్లాగే మన కాంగ్రెస్ యూత్ నాయకులందరూ, కాంగ్రెస్ నాయకులందరి ఆధ్వర్యంలో ఇక్కడ ఈరోజు మన ముఖ్యమంత్రి గారి, మాజీ ముఖ్యమంత్రి గారి జన్మదిన వేడుకలు చేసుకోవడం జరుగుతుంది. అట్లాగే అన్నా అని అంటే నేనున్నా అని చెప్పేసి ఆయన ప్రతి ఒక్క పేదవాడి గుండెల్లో నిలిచిపోయిన మహానాయకుడు, మహనీయుడు. అట్లాగే జీవనన్న గారి అతి సన్నిహితుడైన మరి మాజీ ముఖ్యమంత్రి గారైన ఆయన ఆ రోజు ఒక పాదయాత్రని మొదలుపెట్టి ఆ పాదయాత్రలో ప్రతి ఇంటికి వెళ్ళి, ప్రతి గడప గడపకి వెళ్ళి ఆయన ప్రతి ఒక్క పేద కుటుంబంకి వెళ్ళి వాళ్ళ గుండె, వాళ్ళ మనసును అర్థం చేసుకున్న ఒక నాయకుడు, ప్రతి రైతును అర్థం చేసుకున్న నాయకుడు. ప్రతి రైతు ఆయన వాళ్ళ కళ్ళల్లో నీళ్లు చూసి ఆయన మనసు చెలించిపోయిన రోజు అది. ఆ రోజు ఆయన ముఖ్యమంత్రి అయినాడు. ఆయన ఒకటే అనుకున్నాడు, ఈ రోజు నేను ముఖ్యమంత్రి అయ్యాను, నా తొలి ఫైల్ మీద నేను సంతకం పెడితే అది రైతుల కోసం మాత్రమే. ఆనాడు ఆయన రైతులకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని చెప్పేసి మొదటి సంతకం రైతుల కోసం చేశాడు. అది కాకుండా మరి ఈ రోజు ఆనాడు 104, 108 అంబులెన్స్ ప్రారంభించింది కూడా ఆయననే. ఆరోగ్యశ్రీ ప్రతి పేదవాడికి 5 లక్షలు ఆనాడు గుండె ఆపరేషన్లు కానీ ఏదైనా కానీ ఒక ఆరోగ్యశ్రీ అలాంటి ఒక పథకాన్ని ప్రారంభించారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి అంత మంచి పథకాన్ని ప్రారంభించారు ఆయన. అది ఇప్పటికి కూడా గత 10 సంవత్సరాల నుంచి లేకపోయినా మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ ప్రారంభిస్తుంది. చాలా సంతోషమైంది. అప్పుడు 5 లక్షలు ఉండి ఇప్పుడు ఇంకా 10 లక్షలు చేసింది ప్రభుత్వం. ప్రభుత్వ ప్రోత్సాహంతో ప్రతి ఒక్కటి ముందుకెళ్ళడం జరుగుతుంది. అట్లాగే పిల్లల కోసం కేజీ నుంచి మెడిసిన్ వరకు ఫీజు రీయింబర్స్మెంట్స్ కూడా మన వైఎస్ రాజశేఖర్ గారు అందించారు. అట్లాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు ఆయన మాత్రమే చేయగలిగారు. అట్లాంటి ఒక నాయకుడు మన మధ్యలో లేకపోవడం మనందరి దురదృష్టకరం. అట్లాంటి ఒక నాయకుడు మళ్ళీ పుట్టాలి, మళ్ళీ పుట్టి అట్లాంటి న్యాయం ప్రతి ఒక్కరికి చేయాలని చెప్పేసి పేదల కోసం ఆలోచించే పెన్నిది కాబట్టి అలాంటి నాయకుడు మా అందరికీ మళ్ళీ కావాలి. జీవనన్న గారి అతి సన్నిహితుడైన అలాంటి ఒక నాయకుడు మనందరికీ ఎంతో సేవలు చేసిండు. జగిత్యాలకు వచ్చి ఎన్నో సేవలు చేసిర్రు. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆయన ప్రతి ఒక్క పేద ప్రజల గుండెల్లో నిలిచిపోయిండు కాబట్టి అలాంటి నాయకునికి మనం ఏమర్పించాలి, మన నివాళులు అర్పించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా వైఎస్ఆర్ గారి నివాళులు అర్పిస్తున్నాము కార్యకర్తలందరము. వారు చేసిన సేవలు ప్రతి కులం, మతం, వర్గం అని చూడకుండా భూమి పైన ఉన్న ప్రతి ఒక్క మనిషికి ఏదో విధంగా అసహాయులకు సహాయం అందించడం కోసం ఆ భగవంతుడే పుట్టించాడు వైఎస్ఆర్ని. ఆయన సేవలు ఈ భూమి ఉన్నన్ని రోజులు ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ప్రత్యేకంగా మా ఆర్ఎంపీ పిఎంపీ వ్యవస్థను గుర్తించి ఆర్ఎంపీ పిఎంపీ వ్యవస్థ గ్రామాల్లో మరియు పట్టణాల్లో అత్యధిక లో పావర్టీ ఉన్న ప్రజలకి 50 రూపాయలకు, 10 రూపాయలకు, 20 రూపాయలకు పైసలు ఉన్నా లేకున్నా ప్రజలందరికీ ఉచితంగా అవసరం ఉన్నప్పుడు డబ్బు లేకున్నా ఉచితంగా వైద్యం అందిస్తూ మరి వైఎస్ఆర్ మా సేవలు గుర్తించి ట్రైనింగ్ ఇప్పించి సర్టిఫికేట్ ఇప్పించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 70,000 మంది తెలంగాణలో వారందరికీ సర్టిఫికేట్ ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చి పేద ప్రజలకు, మధ్యతరగతి కుటుంబాలకు ఆరోగ్యం మహాభాగ్యం అనే సూత్రాన్ని నమ్మి దాన్ని తీసుకుపోయే దిశగా ఉన్నప్పుడు అకాల మరణం పొందారు. వారు బతుకుంటే ఈరోజు రెండు రాష్ట్రాల్లో ఉన్న ఆర్ఎంపీ వ్యవస్థ మెరుగుపడుతుండే. కానీ ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టో పెట్టింది, చేయలేకపోయింది. అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చేయలేకపోయింది. దయచేసి జీవన్ రెడ్డి సార్ మా యొక్క బాధను అర్థం చేసుకొని, ప్రజల బాధ అనుకోండి, మా బాధ కాదు, ప్రజలందరి బాధ అనుకోండి. దయచేసి సార్ మీరు మళ్ళీ మా ఆర్ఎంపీఎంపీలకు ఈ యొక్క వైఎస్ఆర్ ఈ రోజు సందర్భంగా మంచి శుభ అంటే చనిపోవడం బాధాకరం. దీన్ని మళ్ళీ అందరి గుండెలు బతుకున్నాడు అనుకోవడానికి ఒక రోజును పురస్కరించుకొని దయచేసి మళ్ళీ మా ఆర్ఎంపీలందరికీ ట్రైనింగ్ ఇప్పించి సర్టిఫికేట్ ఇప్పించి పేద ప్రజలకు న్యాయం చేయాలని కోరుతున్నాను సార్.
పులివెందుల పులిబిడ్డ, రాయలసీమ రత్నాల బిడ్డ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముద్దుబిడ్డ అయినటువంటి స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన నుంచి దూరమై దాదాపు 75 సంవత్సరాలు అయినప్పటికీ దూరమైనప్పటికీ కూడా, 15 సంవత్సరాలు దూరమైనప్పటికీ కూడా ఆయన ఆశయం కొరకు ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పనిచేస్తున్నటువంటి ఒక భావనని వ్యక్తపరుస్తూ ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ త్యాగంలో పార్టీ, కాంగ్రెస్ పార్టీ దేశ ఐక్యత కోసం పోరాడే పార్టీ. ఆ యొక్క క్రమంలోనే స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నటువంటి సమయంలో కూడా ఈ దేశ ఐక్యత కొరకు, సమైక్యత కొరకు తన ప్రాణాలు అర్పించిన సంఘటన గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా రాజీవ్ గాంధీ కూడా వారు కూడా ప్రతిపక్ష నాయకునిగా దేశవ్యాప్తంగా పర్యటించే సమయంలో కూడా దేశ ఐక్యత కొరకు ప్రాణాలు అర్పించినటువంటి మహానాయకుడు రాజీవ్ గాంధీ గారు అని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాను. అదే కోవలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2 సార్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి తమ యొక్క పథకాలను సమీక్షించుకుని తనే సమీక్షించేటువంటి క్రమంలో రచ్చబండ అనే కార్యక్రమం చేపట్టి మరి పావురాల గుట్టలో చనిపోయినటువంటి సంఘటన గుర్తు చేస్తా ఉన్నాను. ఏది ఏమైనా త్యాగానికి మరో పేరైన కాంగ్రెస్ పార్టీలో నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, మనం అందరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ఉండడం అనేది నిజంగా కూడా చాలా గర్వంగా నేను భావిస్తా ఉన్నాను. నిజమైన దేశభక్తులు కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాను. దేశానికి స్వతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, దేశ రక్షణ కొరకు పాటుపడేది కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో జోడో యాత్ర కానీ ఇతర యాత్రలు కానీ ప్రతి ఒక్క పేదవాని యొక్క గుండె తట్టేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ పార్టీలో మనం ఉండడం నిజంగా కూడా అన్న జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉండి పనిచేయడం కూడా ఒక గొప్పగా అవకాశంగా నేను భావిస్తా ఉన్నాను. ఏది ఏమైనా అన్న జీవన్ రెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితం. వారు ఏం చెప్తే అది 4% రిజర్వేషన్ ఏదైతే ఉందో, నేను ఒకసారి వచ్చిన అన్న అందరికి కళ్యాణ లక్ష్మి ఇస్తున్నారు కదా, మరి మా ముస్లిం మహిళలకు కూడా ఇవ్వాలి కదా అని చెప్పే ఉద్దేశంతో వారు చెప్తే ఏమో బాబు చూడాలని చెప్పి క్యాబినెట్లో వారు సూచన మేరకు ఒప్పించి మెప్పించి ఈరోజు కళ్యాణ షాదీ ముబారక్ కార్యక్రమం ఇప్పించినటువంటి ఘనత వహించిన నాయకుడు మన జీవన్ రెడ్డి గారు అనేటువంటి మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా వారి హయాంలో ఈ ప్రాంతంలో Jagtial గడ్డ, Jagtial నియోజకవర్గం చాలా అభివృద్ధి చెందినటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైనా రాజశేఖర రెడ్డి గారి మరొక్కసారి ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా స్మరించుకుంటూ రాజశేఖర నీ యొక్క ఆశయాన్ని కొరకు తప్పకుండా మేము పనిచేస్తామని చెప్పి సందర్భం తెలియజేస్తూ ముగిస్తాం. జై హింద్.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి కార్యక్రమ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కొత్త మోహన్ గారు, మన ముఖ్య అతిథి ఎమ్మెల్సీ జీవనన్న గారు, MUNICIPAL చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ గారు, పిప్పరి అనిత గారు, బండ శంకర్ గారు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి రాజశేఖర రెడ్డి గారికి జగిత్యాలకు ఒక ప్రత్యేకమైన అనుబంధం. వారు పట్టణ బాట వచ్చినప్పుడు ఒక కాగితం ఇస్తే 25 కోట్లు మంజూరు చేస్తాయి. ఈరోజు Jagtial పట్టణంలో తాగునీటికి 3 వాటర్ ట్యాంకులు కట్టించడం అంటే అది ఆ రోజు 25 కోట్లు అంటే ఈరోజు వందల కోట్ల విలువ గల లెక్క. అలాంటి వట్టి కాగితం ఇస్తేనే మరి వారి హయాంలో ఎన్నో కార్యక్రమాలు Jagtial పట్టణంలో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పట్టణంలో మంచినీటికి MUNICIPAL చైర్పర్సన్ల మీటింగ్ ఏర్పాటు చేసి 200 రూపాయలు కడితేనే నల్ల కనెక్షన్ ఇచ్చి మనమే పైపులు మొత్తం సామాగ్రి మనమే పెట్టి చేద్దాము, ఎవరైనా ముందుకు వస్తారంటే అప్పుడు ఆ చైర్పర్సన్ మీటింగ్లో నేను ఒక్కొని చేయలా పడతాను డాష్ మీద నుంచి జీవన్రెడ్డి గారి తాలూకు JAGTIAL చైర్పర్సన్ గారు 200కి ఇస్తానని చెప్పి నన్ను ఆ రోజు నిలబెట్టి చెప్పడం నిజంగా అది నేను మర్చిపోలేదు. అలాగే ఒకరోజు మబ్బుల MUNICIPAL అటెండెన్స్ కొరకు నేను టవర్ దగ్గర వెళ్తుంటే మార్గ మధ్యలో ఫోన్ చేశాను. CHAIRMAN గారు ఎక్కడారు అంటే ఇట్లా లేబర్ అటెండెన్స్ కొరకు పోతుంటే వెరీ గుడ్, చాలా పని చేయాలి అదని చెప్పి నన్ను మెచ్చుకున్న సందర్భాన్ని. ఈ రెండు సంఘటనలు ఆయన పర్సనల్గా మేము ఆయనను మర్చిపోలేము. ఈ వారి హయాంలో నిజంగా నేను MUNICIPAL CHAIRMAN అవడం నా అదృష్టంగా భావిస్తున్నాం. అప్పుడు ఎన్నో కార్యక్రమాలు చేపట్టినాము. స్లాట్ హౌజులు కానీ, కాంపౌండ్ వాళ్ళు, ఈద్గా కాంపౌండ్ వాళ్ళు కానీ, ఈ అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే ముస్లిం పవిత్ర పండుగ అయిన బక్రీద్, రంజాన్, హిందువులకు పండుగ అయిన బతుకమ్మ, వినాయక నిమజ్జనం, ఇవన్నీ కూడా MUNICIPAL పక్షాన ఏర్పాటు చేయాలని మేము అప్పుడు ఏర్పాటు చేస్తే ఇవాళ telangana రాష్ట్రం అంతటా కేసీఆర్ JAGTIAL ఆదర్శం తీసుకొని మొత్తం అమలు చేస్తున్న ఘనత JAGTIAL పట్టణం. జీవన్రెడ్డి గారు మంత్రిగా వారి సహాయ సహకారాలతోటి వారు JAGTIAL పట్టణాన్ని అభివృద్ధి పట్టణంలో తీసుకుపోవడానికి ఇలా పెండింగ్లో ఉన్న టౌన్ హాల్ కానీ, యాభై రోడ్ షాపింగ్ మాల్ కానీ, కొత్త బస్ స్టాండ్ దగ్గర షాపింగ్ కానీ ఇవన్నీ నిర్మాణం చేసి ఇవాళ మున్సిపాలిటీకి ఒక వాళ్ళకు ఇవాళ జీతభత్యాలను కొదలేకుండా చేసిన ఘనత మా గారు దక్కింది. నిజంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అటువంటి ముఖ్యమంత్రి ప్రపంచంలో, ఈ భారతదేశంలో ఇప్పటికీ రాలేదు, అతడు కూడా నేను అనుకుంటలేను. కాబట్టి దయచేసి అటువంటి వ్యక్తి మళ్ళీ పుట్టి మళ్ళీ ఈ ప్రజల సేవ చేయడానికి రావాలని కోరుకుంటూ వారికి ఘనమైన నివాళులు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో నాకే కానీ ఈ ప్రాంతానికి ఉన్నటువంటి అనుబంధం మర్చిపోలేనటువంటిదని చెప్పని చెప్పక తప్పదని చెప్పాను. ఆనాడు వారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా, వాస్తవంగా ఆయన పంచకట్టులోనే ఒక రైతు మూర్తి చూస్తున్నాయి. మొత్తం భారతదేశంలో ఇలా ఉచిత విద్యుత్ కార్యక్రమం అమలు చేతలపెట్టడం జరిగిందంటే ఆనాడు మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో పేర్కొనడం, దానికి అనుగుణంగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేసి తలపెట్టడం రైతాంగాన్ని ఒక ఆత్మవిశ్వాసం నింపిందని చెప్పక తప్పదని చెప్పండి. అట్లాగే ఇలా రుణమాఫీకి సంబంధించే కానీ జాతీయ స్థాయిలో రుణమాఫీ అమలు చేయాలని చెప్పని ఆనాటి కేంద్ర ప్రభుత్వం యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు తలిస్తే సకాలంలో అప్పు చెల్లించినటువంటి ఒక రైతాంగానికి ఏదైతుందో ఎక్కడ దేశంలో ఏ రాష్ట్రం కూడా లేదని చెప్పంటున్నాం, 5,000 రూపాయలు ప్రోత్సాహం అందింపజేయడం జరిగింది. ఇలా రైతాంగం అంటే ఆయన ఒక ఆత్మ బంధువుగా చూసేటటువంటి వాడు రైతాంగం అని చెప్పండి. ఈ దేశాన్ని పట్టెడు అన్నం పెట్టేటువంటి వాడు రైతు కాబట్టి ఆ రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది అనేటువంటి ఒక భావనతోని రైతాంగానికి సహకార రంగంలో కల్పించబడేటువంటి ఒక రుణాలకు ఏదైతుందో వడ్డీ రాయితీ కల్పింప చేయడమే కానీ మరి రైతాంగం ఉత్పత్తి చేసినటువంటి వ్యవసాయ ఉత్పత్తులు అన్నీ కూడా ప్రభుత్వ పరంగా వాటిని కొనుగోలు చేయబడే విధంగా చెప్పంటున్నారు.
మరి అంతవరకు ఏదైతుందో వరి ధాన్యం విక్రయం అనేది ఒక సమస్యగా భావించేటటువంటి ఒక రైతుకు గ్రామ గ్రామాన ధాన్యం సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేసి మరి కొనుగోలు కేంద్రాలతోని రైతాంగానికి అండగా నిలిచినటువంటి ఒక మహానుభావుడు వైఎస్ రాజశేఖర గారు అని చెప్పక తప్పదు. వాటికి ఏదైతున్నదో మరి విద్య అనేది ప్రధానం, వైద్యం అనేది ప్రధానం అని చెప్పి అంటున్నారు. నిరుపేద వర్గాలకు విద్య వైద్యం ఉచితంగా అందింప చేయాలి, కల్పింప చేయాలని ఏదైతే భారత రాజ్యాంగం నిర్దేశింపజేసిందో దానికి అనుగుణంగా మన ఫీజు రియంబర్స్మెంట్ అనేది దేశంలో ఇక్కడ లేదు. అటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమాన్ని మరి అమలు చేసి తలపెట్టి మరి ప్రతి పేదవాడి కుటుంబంలో మరి ఒక సాంకేతిక విద్యా నిపుణుడు మనం ఏర్పాటు చేయగలిగామని చెప్పంటే ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి చెప్పక తప్పదంటే. ఆనాటి ఆంగ్ల మాధ్యమం యొక్క ప్రాధాన్యతను గుర్తించి KG to PG వరకు ఆంగ్ల మాధ్యమంలో విద్యా సదుపాయం కల్పింప చేయాలని చెప్పని ఇవాళ సక్సెస్ స్కూల్స్ ఏర్పాటు చేసిన, ఆనాడు సక్సెస్ స్కూల్స్ ఏర్పాటు చేసిందని చెప్పంటున్నారు. అట్లా ఏదైతుందో యూనివర్సిటీ స్థాపనే కానివ్వండి, వైద్యానికి సంబంధించి నిరుపేద వర్గాలకు వైద్యం భారమవుతుందని చెప్పి భావించి తలంచి రాజీవ్ ఆరోగ్యశ్రీ ఎవరు కూడా ఊహించలేదు, ఆలోచించలేదని చెప్పంటున్నాం. ఎంత నిరుపేద వర్గమే కానీ రేషన్ కార్డు కలిగి ఉంటే కార్పొరేట్ స్థాయిలో ఉచిత వైద్య సదుపాయం పొందబడే విధంగా మరి ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని అమలు చేసి తలపెట్టడం దేశంలోని ప్రపంచంలో కూడా వచ్చిన అనుకుంటా, ఎక్కడైనా ఇతర దేశాలు ఉందో లేదో నాకు తెలియదు, కానీ భారతదేశంలో మాత్రం ఏదైతుందో ఈ కార్యక్రమాన్ని ఆరంభింపజేసిన వైఎస్ రాజశేఖర్ గారు చెప్పక తప్పంటే 108 కానీ 104 కానీ ఇలా ప్రమాద బారిన పడ్డటువంటి ఒక క్షతగాత్రుణ్ణి ఆసుపత్రికి చేర్చడంలో ఎవరే కానీ సంకోచిస్తారు. కానీ అటువంటి వారికి ఏదైతే ఒక ఫోన్ కాల్తో ఏదైతే ఉందో ఇవాళ అతన్ని ఆదుకునే విధంగా, అంటే ప్రతి ఆడబిడ్డ పురుడు పోసుకోవడానికి కొరకు ఏదైతున్నదో మీరు 108కి ఒకసారి ఫోన్ కొడితే తల్లిగా రావడం ఆలస్యం అవుతుంది కావచ్చు, కానీ అంబులెన్స్ రావడం ఆలస్యం కాకుండా ఏదైతుందో కార్యక్రమాన్ని అమలు చేయ తలపెట్టిన ఘనత ఏదైతుందో ఇలా రాజశేఖర్ గారు అని చెప్పని కార్యక్రమం చూస్తుంటే నిజంగా కూడా చెప్పంటూ నేను ఇవాళ హైదరాబాద్ నగరాన్ని తీర్చిదిద్దింది ఎవరు అని అంటే వైఎస్ రాజశేఖర్ గారు అని చెప్పంటున్నా. హైదరాబాద్ నగరానికి మణిహారం లాగా ఔటర్ రింగ్ రోడ్డును నిర్మాణం తలపెట్టి హైదరాబాద్ నగరంలో ఏ ప్రాంతంకి వెళ్ళి ఏ ప్రాంతమైనా కానీ మరి మనం ప్రయాణం చేసేటువంటి సౌకర్యం ఏర్పాటు చేసింది వైఎస్ రాజశేఖర్ గారు అని చెప్పి చెప్పక తప్పదంటున్నా. అట్లాగే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పి అంటున్నా. వాస్తవంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావడంతో ఇలా సాఫ్ట్వేర్ రంగంలో మనం ఎంత వృద్ధి సాధించినా మనకు కనబడుతుందని చెప్పి అంటున్నాం. సాఫ్ట్వేర్ రంగం వృద్ధి చెందడానికి ప్రధానంగా మనకు తోడ్పడ్డది మన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి అంటున్నాం. అటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వాళ్ళ నిర్మాణం తలపెట్టి మన యువతకు ఒక ఉపాధి కల్పింప చేయడానికి మరి ఆలోచించినట్లు ఒక మహానుభావుడు వైఎస్ రాజశేఖర్ గారు అని చెప్పి అంటున్నాం. వారు అమలు చేయదలిపే ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్క మణిహారం లాంటిదని చెప్ప, ఒక మణిహారం లాంటిదని చెప్పి అంటున్నాం. మరి అటువంటి ఒక మహానుభావుడి వల్ల మనం భౌతికంగా దూరమైనప్పటికీ మరి ఆయన యొక్క ఆలోచన విధానం మనలో జీర్ణించిపోయిందని చెప్పక తప్పదంటున్నాం. ముఖ్యంగా JAGTIAL ప్రాంతానికి మరి అన్నట్టు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకి ఏదైతుందో వారి సేవలు ఇంతవరకు గత దశాబ్ద కాలం telangana ప్రభుత్వం ఏదైతుందో మరి ఏమి సాధించడం నాకు ఊహించలేమని చెప్పంటున్నా. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో శాతవాహన యూనివర్సిటీ చెప్పంటూ నేను. మరి కరీంనగర్ జిల్లా కేంద్రానికి ఏదైతే రహదారి సౌకర్యం మెరుగుపరచాలనే ఒక భావన తలంపుతో ఏదైతుందో హైదరాబాద్ నగరం జూబ్లీ స్టేషన్కి వెళ్ళి కరీంనగర్ వరకు ఏదైతుందో రాజీవ్ రహదారి రోడ్డు నిర్మాణం కానివ్వండి చెప్పంటూ నేను. మన JAGTIAL ప్రాంతానికి సంబంధించి సాంకేతిక విద్యా కళాశాల జేఎన్యూ కళాశాల కానివ్వండి, వ్యవసాయ కళాశాల కానివ్వండి, JAGTIAL ప్రాంతానికి సంబంధించి ఇలా కోర్టులో ఏదైతుందో వెటర్నరీ కళాశాల కానివ్వండి, ఇలా JAGTIAL మహిళా డిగ్రీ కళాశాల కావచ్చు, భవన వసతి సదుపాయం కానివ్వండి చెప్పంటూ నేను. ఇప్పుడే మిత్రులు పేర్కొన్నట్టు ఏదైతుందో JAGTIAL పట్టణంలో ఎప్పటికి కూడా త్రాగునీటి ఇబ్బంది రాకూడదనే ఒక భావనతోని ఆనాడు 25 కోట్లు మంజూరు చేసి JAGTIAL త్రాగునీటి సౌకర్యం మెరుగుపరచడానికి దోహదపడడం జరిగిందని చెప్పంటున్నా. 200 రూపాయలకి నల్ల కనెక్షన్ అని చెప్పంటే ఎవరు కూడా ఊహించరు. 200 రూపాయలు చెల్లిస్తే ఇలా పైప్ లైన్తో సహా ఇంటికి నల్లా కనెక్షన్ రావడం అంటే మామూలు విషయం కాదని చెప్పంటున్నా. ఈ రకంగా చూస్తే నేను ఇల్లు లేని నిరుపేద వర్గం ఎవరన్నా కానివ్వండి చెప్పంటున్నాను. ఇల్లు లేని నిరుపేద ఎవరన్నా కానివ్వండి చెప్పంటారు. శాచ్యురేషన్ ప్రాతిపదికన ఏ విధమైనటువంటి సిఫారసు అవసరం లేకుండా అతడు ఏదైతే నిర్మాణం చేసుకుని తలపెట్టుకుంటే ప్రభుత్వ పరంగా నిరుపేద వర్గాలకు అందరికీ కూడా 100% హౌసింగ్ స్కీమ్ అమలు చేసినటువంటి ఒక ఘనత రాజశేఖర రెడ్డి గారిని చెప్పంటారు. JAGTIAL ప్రాంతానికి సంబంధించి వాళ్ళు నూకపల్లి ఏదైతే హౌసింగ్ కాలనీ మనం భవించడం జరుగుతుందో ఆనాడు ఆ నూకపల్లి హౌసింగ్ కాలనీ నిర్మాణానికి కావాల్సిన స్థల సేకరణకు మనం దాదాపు 200 ఎకరాలు అవసరం పడ్డట్టయితే నిధులు సమకూర్చి స్థల సేకరణకు తోడ్పడి ఏకమొత్తంగా 4000 ఇండ్లు మంజూరు చేయడం జరిగిందని చెప్పంటారు JAGTIAL పట్టణానికి. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఇవాళ ఏదైతే ఉందో 4000 ఇండ్లు JAGTIAL పట్టణానికి మరి మంజూరు చేపట్టమే నిర్మాణాలన్నీ కూడా ఇవాళ కొనసాగింపుగా ఉన్నాయని చెప్పంటున్నా. కొన్ని మధ్యలో ఏదైతుందో నిలిపివేయడం జరిగినప్పటికీ కూడా అసలు JAGTIALలో ఇండ్లు లేనటువంటి వారికి ఇండ్ల నిర్మాణ కార్యక్రమాన్ని రూపొందింపచేసి దానికి ఒక కార్యరూపం ఇచ్చే విధంగా స్ఫూర్తిని కలిగించింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి చెప్పక తప్పదు. ఈ కార్యక్రమాన్ని కానివ్వండి చెప్పంటున్నా, ఈ ప్రాంతంతో ఉన్న అనుబంధమే కానివ్వండి, ఇవాళ వ్యక్తిగత నాకున్నటువంటి అనుబంధమే కానీ జీవితకాలం ఎన్నడూ మర్చిపోలేమని చెప్పంటున్నా. ఇలా మహిళలకు ఆడబిడ్డలకి ఏదైతుందో ఆనాడు కేంద్రంలో గ్యాస్ సిలిండర్ ధర 50 రూపాయలు పెరిగితే ఆడబిడ్డలపై భారం పడకూడదనే ఒక భావనతోని ఆ పెంచిన గ్యాస్ సిలిండర్ భారం 50 రూపాయలు ఏదైతున్నదో telangana ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రభుత్వం భర్తీ చేసి ఆడబిడ్డలపై భారం పడకూడదు చూసిందమ్మా చెప్పంటే. దేశంలో ఎక్కడ కూడా ఏదైతే పెంపు భారం పెంపు అయింది 50 రూపాయలు.
కానీ ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే ఏదైతుందో ఈ పెంపు భారం అనేది ఏదైతుందో ఇలా గృహిణులపై పడకుండా ప్రభుత్వం అండా నిలబడి ఆదుకోవడం జరిగిందని చెప్పి అంటున్నా. మరి ఒక్కొక్క ఒక కార్యక్రమం చెప్పి అంటున్నా. ఇప్పుడు మిత్రులు అల్పసంఖ్యాక వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్ సౌకర్యం అని చెప్పి అంటున్నా. ఇలా సమాజంలో ఏ విధంగా హిందూ సోదరులకైతే సామాజికంగా వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయడం జరుగుతుందో, క్రిస్టియన్స్కు కల్పింపజేయడం జరుగుతుందో, ముస్లిమ్స్ కూడా ఏదైతుందో ఈ రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయాలనే తలంపుతోని వాస్తవంగా 5% రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి తలంచినప్పటికీ సాంఘిక కారణాలతో 4% పరిమితమైనా కానీ ఇలా ముస్లిమ్స్ రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేసినటువంటి ఒక ఘనత ఆనాడు ఉమ్మడి రాష్ట్రం మరి కేంద్రం సోనియా గాంధీ గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా రాజశేఖర రెడ్డి గారు ఆలోచన చేశారని చెప్పని చెప్పక తప్పదని చెప్పి మహానుభావుడు నిజంగా దేవుడికి మరి ఎందుకు కోపం వచ్చిందో ఏందో కానీ వారు ఆనాడు ఏదైతుందో రచ్చబండ కార్యక్రమం, రచ్చబండ అని చెప్పంటున్నా, ప్రజా సమస్యలను పరిగ్రహించడానికి ఏ విధంగానైతే వారు వారి ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీసులో ప్రతినిత్యం 7 గంటలకు వారు హైదరాబాద్లో అందుబాటులో ఉంటే ప్రతినిత్యం 7 గంటలకు ఏదైతే ఉందో వారి ధర్మదర్శనం లాగా ఏదైతే ఉందో వీళ్ళ ప్రజా విజ్ఞప్తులు వారు స్వయంగా స్వీకరించి ఏదైతే ఉందో సమస్యల పరిష్కారానికి తోడ్పడేటువంటి ఒక మహానుభావుడు మరి రాజశేఖర్ గారు అని చెప్పండి. వారి యొక్క ఆలోచన ఒక్కొక్కటి చూస్తుంటే మనం నిజంగా కూడా ఇది సాధ్యమేనా అనేటువంటి ఒక భావన అని చెప్పంటున్నాను. వీళ్ళ మహిళలకి ఏదైతుందో ఆడబిడ్డలకు ఉచిత వడ్డీ సౌకర్యం వారు ఆనాడు పావుల వడ్డీతో ఆరంభింపజేసిందమ్మని చెప్పంటున్నా. తదుపరి కాలంలో ఏదైతుందో అది పూర్తిగా ఉచిత వడ్డీకి వచ్చింది అనుకోండి, కానీ ఆ వడ్డీ రాయితీ కల్పింపచేయాలని ఆలోచన తలంపు చేసింది రాజశేఖర్ గారు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పి అంటున్నాం. ఇవాళ వారి ఆలోచన అంటే వాస్తవం చెప్పడం రైతాంగమే కానీ, రైతు కూలీలే కానీ, విద్య కానీ, వైద్యం కానీ, నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన అని చెప్పి అంటున్నా. నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనలో ఏదైతుందో వారు పెద్దపీట వేయడం జరిగిందని చెప్పి అంటున్నా. అటువంటి మహానుభావుడి వల్ల తెలుగువారి హృదయాల్లో నిలిచిపోయినటువంటి ఒక మహానుభావుడు రాజశేఖర్ గారు అని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. వాళ్ళ వారి జయంతి ఉత్సవ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిరూపించేసినటువంటి ఒక మరి కాంగ్రెస్ శ్రేణులు, ఇందులో పాల్గొన్నటువంటి మిత్రులకు అందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.